Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా మీకు తమ్నైల్లో చూపించిన విధంగా ఒక శారీకి అసలు మనం కుచ్చులు వేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. అయితే ముందుగా మీరు ఇంట్లో మీ చీరలకు మీరుగా వేసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే బయట వాళ్ళవి కూడా వేయాలి, లేకపోతే ఏమైనా మిషన్ దగ్గర వాళ్ళవి కూడా వెళ్ళి మనమే అప్రోచ్ అయ్యి వాళ్ళని మీ దగ్గరకి ఇట్లా చీరలు వస్తే నాకు చెప్పండి, నేను వేసిస్తాను అంటే నాకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఇవ్వండి, టూ హండ్రెడ్ ఇవ్వండి, మీరు అట్లా టూ ఫిఫ్టీకి అట్లా మీరు తీసుకోండి అని మనం మాట్లాడుకోవాలండి. ఫస్ట్ అది అది మాట్లాడుకున్న తర్వాత అంటే వాళ్ళకి ఒక రెండు మూడు బొటిక్స్ ఉంటాయి కదా, మీది ఒక ఇట్లా చిన్నపాటి టౌన్ అయితే కనుక అక్కడ మిషన్స్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఇట్లా అప్రోచ్ అయితే కనుక మీకు మంచిగా ఉంటుందండి. ఈ దీని మీద మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అట్లానే చేస్తున్నానండి. ఒక ఇద్దరు దగ్గర బొటెక్ ఇద్దరు బొటెక్స్ వాళ్ళవి నేను ఇంటికి తెచ్చుకొని నేను అట్లా వేసిస్తానన్నమాట. అయితే నేను ఈ ఈ చీరలకి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది నేను చెప్తానన్నాను కదా, చూసారు కదా. ఈ మిషన్ అనేది నేను తీసుకున్నానండి. ఫస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నేను చేత్తోనే చుట్టుకునేదాన్ని. అంటే మన స్కూల్ ప్యాడ్స్ ఉంటాయి కదా పిల్లలవి, పెద్దవి స్కూల్ ప్యాడ్స్, వాటితో చుట్టుకున్నాను ఫస్ట్. వాటితో చుట్టుకొని చెయ్యి బాగా నొప్పేసిందండి ఫస్ట్. ఎప్పుడు అది కూడా లాక్డౌన్ కంటే కూడా ముందు అనమాట ఇదంతా జరిగింది. లాక్డౌన్ కంటే ముందు ఒక త్రీ ఇయర్స్ బాగా చుట్టుకున్నాను. అయితే తర్వాత కొంచెం ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ ఆపేసాను అనమాట చుట్టటం, అంటే పిల్లలు అట్లా అవ్వటం వల్ల. సో తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట రీసెంట్గానే. అయితే మేము ఉండేది ఇక్కడ డోన్ అండి, అంటే మా నెగిటివ్ ప్లేస్ అంతా గుంటూరు, కానీ మేము జాబ్ పర్పస్ ఇక్కడ గుంటూరు వచ్చి డోన్ వచ్చి ఇక్కడ ఉండిపోయాము. అయితే ఇక్కడ నందికొట్కూరు అని విలేజ్లో, అది కూడా టౌనేనండి. అక్కడ తులసి అక్క వాళ్ళ దగ్గర, అంటే తనకు కూడా ఛానల్ ఉందండి, మీకు తెలిసే ఉంటుంది, తులసి బొటెక్ అని. అక్క ఛానల్ పేరు అంత ఐడియా లేదు, కానీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. మీకు ఆ మిషన్ కావాలనుకుంటే వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు మనకి డెలివరీ కూడా చేస్తారండి. సో ఈ చీరకు వచ్చేసి మొత్తం ఈ కలర్స్ రెండు నేను ఈ మిషన్తోనే చుట్టుకున్నానండి. ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. వాళ్ళే నేను వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట ఇక్కడ మాకు దగ్గరని. సో ఈ చీరలకి రెండింటికి అట్లా మనకి చేయి నొప్పి లేకుండా తక్కువలో కొంచెం త్వరగా పని అవ్వటానికి అనమాట. నీకు ఒక్కోసారి నాలుగైదు చీరలు కూడా వస్తాయండి ఒక రోజులో. అలా చుట్టుకొని చుట్టుకొని బాగా హ్యాండ్ అంతా పెయిన్ వస్తుంది నాకు. సో నేను ఇది తీసుకున్నాను, నాకైతే చాలా వర్తబుల్ అనిపించింది. ఇక్కడ ఇది తీసుకొని కూడా దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది.
సో వన్ ఇయర్ నుంచి కూడా నేను వాడుతూనే ఉన్నానండి, ఎటువంటి రిపేర్ అయితే రాలేదు ప్రజెంట్. చూసారా, ఇప్పుడు నేను ఇక్కడ దీనికి ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది చెప్తాను. చీరకు వచ్చేసి రెండు సిల్క్ థ్రెడ్స్ కావాలండి. సిల్క్ థ్రెడ్స్ ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేట్ ఉందండి. Seventeen, eighteen, twenty, twenty last అండి. ఇప్పటివరకు నేను తీసుకొచ్చిన వాటిలో ఎయిటీన్ లాస్ట్, ట్వంటీ కూడా ఉందంట. అంటే మన టౌన్ బట్టి వాటి కాస్ట్ మారుతుందండి. కొంచెం టౌన్స్లోకి వెళ్ళే కొద్దీ ఇంకొంచెం కాస్ట్ పెరుగుతుందా మరి, లేకపోతే చిన్న టౌన్స్లోనే ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనుకుంటా. ట్వంటీ వరకు ఉంటుంది. నేను తీసుకునేది ఎయిటీన్, బిఏపి కంపెనీ వాడతానండి సిల్క్ థ్రెడ్స్ ఇవి. సో ఈ సిల్క్ థ్రెడ్స్ వాడతాను. ఇవి శారీలో టూ కలర్స్ ఉంటే టూ రెండు దారాలు వేస్తాం కదా, సో దానికి ఎయిటీన్ ఎయిటీన్ థర్టీ సిక్స్ ఇక్కడ అయిపోతుంది దారాల వరకు ఓన్లీ. ఇక దీనికి కుట్టే జరీ దారం ఇప్పుడు చూసారా, ఇప్పుడు నా నీడిల్కి ఉంది చూసారా జరీ దారం, అది నేనైతే ఒకసారి పెద్దది తీసుకుంటానండి. అదైతే ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. దగ్గర దగ్గర వస్తుందండి చాలా చీరల వరకే, బాగా గుర్తు రావట్లేదు కానీ ఎక్కువ చీరలకే వస్తుంది. ఇంకొకటి ట్వంటీ రూపీస్లో కూడా ఉందండి, అది కూడా వస్తుందండి. ఒక సెవెన్ are eight saris వరకు వస్తుంది ట్వంటీ రూపీస్ది కూడా. ఇదైతే నేను ఒకసారి పెద్దది తీసుకుంటాను ఫిఫ్టీ రూపీస్ది. అది కూడా అంతేనండి, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ రో లోపు అట్లా ఉంటుంది. జరీ థ్రెడ్ వచ్చేసి ఒకసారి తీసుకున్నామంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ శారీస్ వరకు ఉంటుంది, వస్తుంది అది. సో అక్కడికి అదొకటి అదొకటిసారి తీసుకుంటే అన్ని చీరలకు వస్తుంది కదా. సో అట్లాగా అట్లానే ఇప్పుడు నేను ఎక్కిస్తున్న పూసలు చూసారా, ఇవి సిల్వర్ ఒక రేట్ ఉంటుంది, గోల్డ్ కలర్ ఒక రేట్ ఉంటుందండి. సిల్వర్ కలర్ ఏమో ఇక్కడ నేను డోన్లో తులం వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్, పదిహేను రూపాయలు. అంటే క్యాప్స్ కిందవి ఒక పదిహేను రూపాయలు, పైన ఉన్న రౌండ్ పూస ఒక పదిహేను రూపాయలు, అంటే అక్కడికి థర్టీ రూపీస్ అయినాయి. ఇక నీడిల్స్ ఇవన్నీ అంటేనేమో ఇక వన్ టైం పేమెంట్ కదండి, అవన్నీ ఒకసారి కొనుక్కుంటే సరిపోతుంది కదా. కాటన్ థ్రెడ్స్ మాత్రం కొంచెం తీసుకోవాలండి, ఫైవ్ రూపీస్ ఉంటే ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఇప్పుడు ముడేస్తున్నాను చూసారా, అది కాటన్ థ్రెడ్ అండి, జెరీ థ్రెడ్ కాదు. కాటన్ థ్రెడ్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి నేను కాటన్ థ్రెడ్ యూజ్ చేస్తాను ఇక్కడ. ఈ డిజైన్ వచ్చేసి మీకు కొంచెం వచ్చిన వాళ్ళు అయితే ఈజీగానే అర్థమవుతుందండి. చూసారా, ఇదంతా కూడా ఇట్లా వేళ్లతో సమానంగా అనుకుంటూ ఇట్లా వేసుకుంటే కనుక చాలా నీట్గా వస్తుందండి. సో ఇక్కడికి నేను ఎంత చెప్పానండి, పూసలు వచ్చేసి ఒక థర్టీ రూపీస్, అట్లానే దారాలు వచ్చేసి ఒక థర్టీ సిక్స్ రూపీస్, అంటే సిక్స్టీ సిక్స్ రూపీస్ అయింది. ఇక జరీదే థ్రెడ్ అంతే అంటే మనకి దగ్గర ఒక ఎయిటీ రూపీస్ వేసుకోండి, మొత్తం కూడా కలిపి కూడా ఒక ఎయిటీ నైంటీ రూపీస్లో మొత్తం అయిపోతుందండి. అంటే జరీ థ్రెడ్ ఇంకా వేరే శారీస్ కూడా వస్తుంది కదా, అందుకని చెప్పేసి దాన్ని ఒక్కటే కాస్ట్ దీనికి వేయలేదు, ఒక ఫైవ్ రూపీస్ వేసాను అట్లాగా. అట్లానే కాటన్ థ్రెడ్ కూడా, కాటన్ థ్రెడ్ వచ్చేసి మనకి కొంచెమే పడుతుందండి. సో వేరే వేరే శారీస్ కూడా యూజ్ అవుతుంది. ఒక మెయిన్ కలర్స్ ఎక్కువ తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ మధ్య వాయిలెట్, అలానే పింక్, అట్లానే గోల్డ్ కలరు ఇట్లాంటివి తీసుకొచ్చినామంటే ఎక్కువ శారీస్కి అవే మా కలర్స్ రిపీటెడ్గా వస్తుంటాయి కదా. సో మనకేం పాడైపోయేవి కాదు కాబట్టి వీటి వాటికి సరిపోతుందండి. సో మే మొత్తం కూడా ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీలో నేను దీన్ని కంప్లీట్ చేసేస్తాను. నేను ఈ డిజైన్కి వచ్చేసి నేను ట్వంటీ టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటానండి ఛార్జ్. టూ ఫిఫ్టీ తీసుకుంటే దీంట్లో ఒక ఎయిటీ రూపీస్ నావి పోతుంటాయి. సో మిగిలినవి నాకు మిగులుతాయి అన్నమాట. ఇది ఆ మిషన్కి చుట్టిన టైం కాకుండా ఓన్లీ ఈ చీరకి వేసే టైం నాకు టూ అవర్స్ పడుతుందండి. చీరకి నేను ఇట్లా మొత్తం అంతా వేసేటప్పటికి టూ అవర్స్ పడుతుంది. అంటే డిజైన్ని బట్టి టైం అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. సో మనం టైం అనేది క్యాలిక్యులేట్ ఒకసారిగా చేయలేము. సో ఇదండి మొత్తం ప్రాసెస్ కూడా. నిజంగా చా కొంచెం బెనిఫిటేనండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఇట్లా మిషన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా టైఅప్ అయ్యి వాళ్ళతో కలిసి మనం చేసుకోవచ్చు అని అనుకుంటే చేసుకోవచ్చండి. మంచి రాబడే ఉంటుంది. దీనికంటూ మనకేమి బయటికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాల్సిన పని అట్లా ఏం లేదండి. నేను కూడా యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. ఎప్పుడో తెలుసా అండి, ఇక్కడ మేము టూ థౌజండ్ సెవెంటీన్లో ఇక్కడికి వచ్చాము. సెవెంటీన్లో ఇక ఇంటి దగ్గరే, అంతకుముందు టీచర్గా వెళ్ళానులేండి. ఈ ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏం పెద్దగా స్కూల్స్ అవి చాలా లాంగ్ ఉండే, టైమింగ్స్ కూడా అస్సలు సెట్ అవ్వలేదు నాకు. సో నేనే ఇంటి దగ్గర ఉండి, అప్పటి యూట్యూబ్ ఇంత లేదండి, కరోనా టైంలోనే కానీ బాగా ఎంతగా వచ్చింది. అప్పట్లో నాకు ఛానల్ కూడా ఏం లేదు. ఛానల్ కూడా స్టార్ట్ చేసి ఓన్లీ టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ కూడా కాదండి, రే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతకుముందు ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేను కుచ్చులు అనేది స్టార్ట్ చేశాను. ఎయిట్ ఇయర్స్ నుంచి నేను వేస్తూనే ఉన్నాను. అయితే తర్వాత తర్వాత కొంచెం ఛానల్ అనేది నేను కూడా స్టార్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో వంటలు అవి ఇవి అన్నీ చాలా పెట్టాను. అసలు వాటికి వ్యూసే వచ్చేవి కావు. కానీ ఇప్పుడైతే కొంచెం పర్లేదు. ఇట్లా ఒక్క ఓన్లీ ఇప్పుడు కుచ్చులు అనేది మీదే నేను ఈ ఛానల్ రన్ చేస్తున్నాను.
వీటిలో ఇప్పుడు క్రోషావి కూడా యాడ్ చేస్తున్నానండి. క్రోషా మోడల్స్ కూడా నేను చేస్తున్నాను, అవి కూడా వస్తుంటాయి మన ఛానల్లో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మీరు కొత్తగా నా ఛానల్లో చూస్తున్నట్లయితే మన ఛానల్లో మంచి మంచి డిజైన్స్ చాలా ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే మీకు ఈ మిషన్ కనుక కావాలనుకుంటే అట్లా ఈ దగ్గరే ఉండి బిజినెస్ ఇట్లా చేసుకునే వాళ్ళకి మిషన్ కావాలనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ అంతా నేను డిస్క్రిప్షన్లో వేరొక వీడియోలో మొత్తం పెట్టానండి, ఆ వీడియోలో ఉంటుంది వాళ్ళ నెంబర్ అంతా, కాంటాక్ట్ డీటెయిల్స్. ఓకేనా? ఈరోజు వీడియో ఇదేనండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.